నమస్కారం మేడం. సొంత గృహం కోసం చాలా మంది చాలా రకాల పూజలు చేస్తూ ఉంటారు. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేయాలి, ఎలాంటి రెమెడీస్ ఉంటాయి, కొంచెం మీరు చెప్తారా?
తప్పకుండా చెప్తాను నాన్న. మంచి క్వశ్చన్ అడిగావు. ప్రతి మనిషికి కూడు గూడు గుడ్డ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకో తెలుసా? మనం ప్రతిరోజు కష్టపడుతున్నది ఆ మూడింటి కోసమే కష్టపడుతున్నాం కాబట్టి భగవంతుని అడిగితే ఇబ్బంది అంటూ ఏముండదు. ఎందుకంటే ఆయన మన కలియుగంలో మనందరినీ ఉద్ధరించడం కోసమే ఉన్నారు కాబట్టి ఎటువంటి సమస్య అయినా కూడా భగవంతునికి చెప్పామనుకోండి ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి నే ఎందుకు వేడుకోవాలి స్వగృహం కోసం అని అంటే, వెంకటేశ్వర స్వామి చరిత్ర విధి విధానంలో 7 శనివారాల పూజ అనేది ఒకటి ఉంది. అది ఎంతోమంది చాలామంది చేశారు. ఈ చాలామంది చేసిన వాళ్ళందరికీ కూడా స్వగృహ ప్రాప్తి అనేది జరిగింది. అది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ప్రతిరోజు చేసుకోకూడదు, శనివారం శనివారం మాత్రమే చేసుకోవాలి. అలా 7 శనివారాలు చేసుకోవాలి. ఆయన వడ్డీ కాసులు ఆయన కదా, ఒక వారం వడ్డీ ఇవ్వాలి. చేసేటప్పుడు కూడా 7 వారాలు చేస్తాం కదా, 8వ వారం కూడా చేయాలి. ఒక 7 వారాలే చేస్తాం వెంకటేశ్వర స్వామికి అంటే ఆయనకు వడ్డీ ఇవ్వకపోతే ఏ పని చెయ్యడంట ఆయన. అందుకే వడ్డీ ఇవ్వాలి. 8వ వారం కూడా మనం చేసి ఆ 8వ వారం అందరికీ మనకి తెలిసిన వాళ్లకు, మనకు భోజనం పెట్టుకునే శక్తి ఉంటే భోజనం పెట్టుకోవచ్చు. భోజనం పెట్టుకునే శక్తి లేదు అనుకో, అరటి పళ్ళు ఉంటాయి కదా, అరటి పళ్ళు తీసి యక్షకులు ఉంటారు అక్కడక్కడ, వాళ్ళకి తీసుకెళ్ళి మనము దానం ఇవ్వచ్చు. ఈ 7 శనివారాల పూజ విధి విధానం ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. ఫస్ట్ మనము మన ఇంట్లో మినప్పిండి ఉంటుంది. ఆ మినప్పిండితో అయినా మనము దాన్ని నానేసి ఇప్పుడు ప్రమిద ఇలా చేసుకున్నాం కదా, అలా మినప్పిండితో కూడా ప్రమిద చేసుకోవచ్చు. మినప్పిండితో ప్రమిద కష్టమైంది అనుకోండి, బియ్య పిండి ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ బియ్య పిండిలో కొంచెం బెల్లము, కొంచెం అరటిపండు వేసి దాన్ని మెత్తగా గుజ్జుగా చేసి ఒక ప్రమిదను తయారు చేసుకోవాలి. ఫస్ట్ వారము ఒక ప్రమిద, రెండో వారం రెండో ప్రమిద, మూడో వారం మూడో ప్రమిద, నాలుగో వారం నాలుగు, ఇలా 7 వారాలు ఏడో ప్రమిద, 8వ వారం కూడా ఇంకొక ప్రమిద వడ్డీ వారం ఇస్తాం కదా, అలా 8వ వారం కూడా ఇంకొక ప్రమిద చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాంట్లో మనము కొంచెం బెల్లం వేసుకోవాలి. అంటే తీపి అనేది భగవంతునికి, ఆయనకి బెల్లం అన్నం అన్న చాలా ఇష్టం, పరమాన్నం అంటే చాలా చాలా ఇష్టం. కట్ట పొంగల్ అంటాం కదా, అది చాలా ఇష్టం ఆయనకి. ఆ కట్ట పొంగల్ మనం నైవేద్యంగా ఇచ్చి ప్రతి వారము నైవేద్యం ఇచ్చి ఈ 8 వారాలు చేసిన తర్వాత మనకు ఒక 40 నుంచి 45 రోజుల్లోనే మనకు రిజల్ట్ వస్తుంది. ఎలా వస్తుందో తెలుసా? అనుకోకోకుండా ఎవరైనా మనకు డబ్బులు ఇవ్వడము, లేకపోతే ఏదైనా మన ప్రాపర్టీ సేల్ అవ్వడమో లేకపోతే మనకి ప్రాపర్టీ రావడమో అలా జరిగి మనం ఇల్లు కట్టుకోవడం అనేది 100% విత్ ఇన్ మనకు 45 డేస్ నుంచి 6 మంత్స్లోనే 100% అనేది అందరికీ ఇల్లు వచ్చింది. అందరికీ 100%. ఇలా ఎవరికైనా రాకపోతే నన్ను అడగండి, మీకు ఎందుకు రాలేదు, మీరు పూజా విధానంలో ఏదైనా మిస్టేక్ చేశారా అనేది కూడా నేను చెప్తాను. ఎందుకంటే కలియుగ దైవం ఎవ్వరికి ఏది కోరుకుంటే ఆయన అడిగిన వెంటనే ఖచ్చితంగా 100% ఇస్తాడు. ఈ 7 శనివారాలు పూజ చేసిన తర్వాత కంపల్సరీగా ఇల్లు కట్టుకున్న తర్వాత మనం తిరుపతికి వస్తామని మనము మొక్కుకోవాలి. ఈ 7 శనివారాలు పూజ చేసే ముందు మనం ఒకటి వెండిది కానీ మట్టిది కానీ ఇంటి బొమ్మ ఉంటుంది. ఎక్కడైనా పూజా స్టోర్స్లోకి వెళ్తే వెండి బొమ్మ దొరుకుతుంది, ఇంటి బొమ్మ. మీరు ఎన్ని స్టేర్లు ఇల్లు కట్టాలి, ఒక స్టేరా, 2 స్టేర్లా, 3 స్టేర్లా, ఎన్ని స్టేర్లు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో అలాంటి బొమ్మలు లాంటివి మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది. అలాంటిది ఒక బొమ్మ తెచ్చుకోండి. ఆ బొమ్మను తెచ్చుకొని ధూపదీప నైవేద్యాలు పెట్టి బొట్టు పెట్టి ఆ అయ్యకు చెప్పండి, నేను ఇల్లు కట్టుకున్నానంటే స్వామి ఖచ్చితంగా తిరుపతికి వచ్చి ఈ ఏదైతే నేను ఇల్లు కోరుకున్నానో ఆ ఇల్లు వచ్చిందంటే ఆ ఇల్లు నీకు వడ్డీగా నేను ఉండిలో వేస్తాను అని మొక్కుకోవాలి. ఇప్పుడు వెండిది అయిందనుకోండి, మట్టిది అయింది అనుకోండి, ఏదైనా పర్వాలేదు. వెండిదైనా మట్టిదైనా ఒక 1116 కానీ 116 కానీ ఉండిలో వేసేసి ఆ ఇంటి బొమ్మను కూడా తీసుకెళ్ళి ఉండిలో వేసేసి వచ్చాము అనుకో, కంపల్సరీ మనకు ఆ మొక్కు తీర్చుకోవడం కోసమైనా భగవంతుడు మనకి ఒక మంచి మార్గం ఇస్తాడు. ఎవరైతే ఇల్లు లేదు అని బాధపడుతున్నారో, అది గొప్పవాళ్ళు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఎవరైనా వీళ్ళు గొప్ప పేదవాడ అని భగవంతుడి దగ్గర తారతమ్యతలు ఉండదు. మనుషుల్లో ఉంటుంది కానీ భగవంతుని దగ్గర తారతమ్యతలు. ఈ 7 శనివారాలు పూజ చేసుకున్నారనుకో 100% వాళ్లకు అతి త్వరలోనే విత్ ఇన్ 45 డేస్ నుంచి 6 మంత్స్, ఎక్కువ ఎక్కువ అంటే ఈ ఇయర్ స్టార్ట్ చేస్తే ఈ ఇయర్ అనుకున్న పూజ అనుకో నెక్స్ట్ ఇయర్కి మనకి పిల్లర్ పడుతుంది. ఇంత స్ట్రాంగ్గా చేసుకోవచ్చు, ఇంత స్ట్రాంగ్గా మనం బిలీవ్ చేయొచ్చు. ఎవరికైనా ఇల్లు లేని వాళ్లకు ఇది మంచి పూజ విధి విధానం చెప్పచ్చు. 108 నామాలు ఉంటాయి. ఆ 108 నామాలు చదువుకుంటూ చేయొచ్చు. చాలా మందికి 108 నామాలు తెలియదు. అలా తెలియనప్పుడు 108 సార్లు ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః. ఇప్పుడు పూలు ఉన్నాయి కదా, మన దగ్గర పువ్వులు కూడా లేవు, అక్షింతలు ఉంటాయి కదా, అక్షింతలు కూడా లేవు. మనసు ఉంది కదా, నోరుంది కదా, ఆ నోటితో అయినా మనము ఓం గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః, గోవిందాయ నమః అని 108 సార్లు చెప్పుకున్నామనుకో, ఇలా ప్రతి శనివారము చేస్తామనుకో, 8వ శనివారం వడ్డీ ఇచ్చేస్తామనుకో, 100% అనేది మన సంకల్పం అనేది నెరవేరుతుంది. ఆ 11వ వారం మనం ఏడో వారం అయిపోయిన తర్వాత ఎనిమిదో వారం వస్తుంది కదా, అప్పుడు మనం ఒక 11 రూపాయలు దక్షిణ తీసుకొని ఒక పసుపు కలర్ క్లాత్ లో ఆ 11 రూపాయలు ముడుపు కట్టేసి పక్కన పెట్టేసేయాలి. మన విష్ ఎప్పుడైతే నెరవేరుతుందో ఆ 11 రూపాయలు ఆ ఇంటి బొమ్మ ఏదైతే ఉందో అవి రెండు తీసుకెళ్లి మనం తిరుపతిలో ఉండిలో వేసేయచ్చు. ఇంకా మీకు శక్తి ఉంది, ఇంకా మాకు డబ్బులు ఉన్నాయి అంటే మీరు దేవుని పేరు మీద అన్నదానానికి కూడా డొనేషన్ ఇచ్చేసి రావచ్చు. దానివల్ల మంచి జరుగుతుంది మనకి, మన కుటుంబానికి కూడా.
చూశారు కదండి, మన సొంత గృహం కోసం మనం మన కలియుగ దైవంకి పూజలు చేస్తాం. అక్కడికి వెళ్ళి ఆ రాయి మీద రాయి పేరుస్తూ మన కోరికని దేవునికి చెప్పుకుంటాం. అలానే మన గోవిందునికి ఎలా పూజ చేయాలి, ఏ విధంగా పూజ చేయాలి మన సొంత గృహం కోసం అనే విధానం చూసాము. మనకి ఇంత మంచి సమాచారం ఇచ్చినందుకు మన devotional కోచ్ శారదా గారు ధన్యవాదాలు మేడం.